ఈ బ్లడ్ ఏంటి?
Give me the watch.
Car డిక్కీలో ఈ వాచ్ ఎందుకుంది? దీని మీద అంటిన రక్తం ఎవరిది?
వాచ్ it ఇవ్వమన్నానా?
నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు.
రంజని, నా మాట విను, వాచ్ it ఇచ్చే.
నా యాక్సిడెంట్కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి నా దగ్గర ఏదో దాస్తున్నారు. మీరేదో తప్పు చేశారు, అందుకే ఈ వాచ్ అడుగుతున్నారు.
రంజని,
చెప్పండి, మీరెవరినో చంపారు. నాకు నిజం తెలియాలి. Please tell me the truth. నాకు నిజం తెలియాలి.
నిజం చెప్పు నిజం చెప్పు అని అరుస్తున్నావుగా, అయితే విను. ఈ ఇంట్లో హత్య జరిగింది, కానీ చంపింది నేను కాదు, నువ్వు. ఎస్, నువ్వే చంపావు. నేను నీకు అన్ని విషయాలు చెప్పాను, కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను. అదే నీకు అబార్షన్ అయిందని చెప్పాను కదా. ఆ టైంలోనే యూఎస్ నుండి నా business partner Kaushik first time India వచ్చాడు. బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు. ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి. అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది. దాన్ని వాడు అలసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు. ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత. ఆ తర్వాత మీరిద్దరూ ఫిజికల్గా కూడా ఒకటయ్యారు. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు.
Hi darling, my lovely angel.
ఏంటి, నేను విన్నది నిజమేనా? యుఎస్ వెళ్ళిపోతున్నావట?
Hey, come on baby.
వదులు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
నేను వచ్చిన పని అయిపోయింది, so I'm going back. So what?
వదులు. నువ్వు నాతో ఏంచెప్పావు? యుఎస్ బిజినెస్లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా.
అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా? You crazy. I'm a business man. ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం it's my hobby.
ఏంటి జోక్ చేస్తున్నావా?
జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్.
కౌశిక్, అలా మాట్లాడుకో. అలా మాట్లాడితే నాకేదోలా ఉంది. నాకు తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చేసావు.
లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు, బట్ నాకు కుదరాలి కదా.
స్టూపిడ్గా మాట్లాడుకో. నువ్వు నాకు కావాలి, నాతోనే ఉండాలి. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే.
హే, మన మీద లవర్స్ అయినట్టు మాట్లాడతావేంటి?
అంటే 10 నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా?
మోసమా? <laughs> మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్. ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా. చిల్ రంజని, కమాన్.
వదులు కౌశిక్, ఇక నాకు లైఫ్లో ఎప్పుడు కనిపించుకో.
ఆగు Ranjani.
Kaushik వదులు.
Hey please come on Ranjani, please please come on Ranjani, listen to me Ranjani.
no Kaushik, Kaushik వదులు please. Kaushik please వద్దు. Kaushik, Kaushik, Kaushik please.
Hey please Ranjani, hey please please Ranjani.
Kaushik.
తను స్లిప్పే కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు. సడన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయిన నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వినకుండా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు. అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది. నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ముందుగా బాడీని అక్కడి నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కీలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూర్తి చేశాను. బహుశా ఆ టైంలోనే నా వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు. నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను, నీకోసం వెతుకుతూ ఉన్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసిన తప్పేంటి? ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా?
Sorry Rishi, I love you.
అంటే ఇన్ని రోజులు నీ వెంటపడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్దన్నమాట.
అవును దుర్గాబాయ్, కానీ నేను ఈ హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు.
పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే. పశ్చాత్తాపడినంత మాత్రాన్న ఆత్మ శాంతించదు. ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా? నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి. నీకు జరిగిందంతా తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు.
నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్. క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం. అది కాదు దుర్గాబాయ్, ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం. అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా.
నిజమే, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ సమస్యకి ఓ దారుంది. కాకపోతే కష్టంతో కూడుకున్నది.
అదేంటో చెప్పండి దుర్గాబాయ్. ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, నేను చేస్తాను.
ఇక్కడి నుండి దక్షిణాన 80 కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం 17వ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది. 300 సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది. నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు. ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది.
చేస్తాను దుర్గాబాయ్, దీపారాధన చేస్తాను.
జాగ్రత్త.
sivaranjani, ఇక్కడ్నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి. ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. జాగ్రత్త, బయలుదేరు.
కంగారు పడాల్సింది ఏం లేదురా, టెస్టులన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఎక్స్రేలో కూడా ఏం లేదు. కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది. దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది. ఇంకో 10 నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది, తీసుకెళ్ళిపోవచ్చు.
మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా?
చేశాను, బయలుదేరాడంట.
Excuse me,
Yes,
I'm Rishi, Ranjani husband.
please come, మీ గురించి వెయిటింగ్.
తనకెలా ఉంది doctor?
Nothing to worry, she out of danger. Present బాగానే ఉంది.
Thank God. హాస్పిటల్లో ఉందని కాల్ వస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను. Thank you doctor, thank you so much.
Thanks చెప్పాల్సింది నాకు కాదండి, కార్తీక్కి.
Oh sorry, Karthik అంటే మీరేనా? మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడినే కాదేమో. తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా ప్రాబ్లంలో ఉందని తెలిసి సొంత మనుషులు ఆదరించారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
నో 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 మిస్టర్ రిషి, అంత పెద్ద మాటలొద్దు.
లేదండి, అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగుణం ఉండాలి. తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి మనసు ఉండాలి. అది మీకుంది.
Thank you.
అయినా తను వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాణ్ణి.
అంటే వదిన్ని పాపని చూడాలనిపించిందంట.
It's okay, I can understand.
Doctor, X-ray ఒకసారి చూడండి.
ఆల్రెడీ చూశాను కదా దుర్గాబాయ్, పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ చూడ్డానికి ఏముంది?
ఇప్పుడు మళ్ళీ చూడండి.
ఓ my God, ఏంటిది? రంజని ఎక్స్రేలో 2 స్కల్స్ కనిపిస్తున్నాయి. నేను అర్జెంటుగా రంజనిని కలవాలి.
వదినా, ఏమైంది వదినా? రంజని ఏది?
అది సడన్ గా అంత.